అందరికీ నమస్కారము. ఆషాఢమాసంలో కృష్ణపక్షంలో అమావాస్య రోజున భీమన అమావాస్య వ్రతాన్ని ఆచరిస్తారు. దీనిని జ్యోతిర్భీమేశ్వర వ్రతము లేదా పతి సంజీవిని వ్రతం అని కూడా పిలుస్తారు. దీన్ని మరికొన్ని ప్రాంతాల్లో అయితే dishagowri నోము అని కూడా పిలుస్తారు. ఈ వ్రతాన్ని సాధారణంగా పెళ్లి కాని అమ్మాయిలు అలాగే వివాహిత స్త్రీలు వివాహం తర్వాత తొమ్మిది సంవత్సరాల పాటు ఆచరిస్తారు. ఈ వ్రతాన్ని భర్త దీర్ఘాయుష్షు మరియు ఆరోగ్యం కోసం ఆచరిస్తారు. సాధారణంగా కర్ణాటక మరియు దక్షిణ భారతదేశంలోని కొన్ని ప్రాంతాలలో ఈ వ్రతము జరుపుకుంటారు. దీనికి సంబంధించిన ఒక కథ ఉంది. భవిష్యోత్తర పురాణంలో కృష్ణ యుధిష్ఠిర సంవాదంలోని కథ ఇది. ధర్మరాజు లోకోపకారమైన పతి సంజీవిని వ్రత ప్రభావం గురించి చెప్పమనగా శ్రీకృష్ణుడు ఇట్లా పలికెను. ధర్మనందన, ఈ వ్రతం మిక్కిలి ప్రభావోపేతమైనది. నేను కూడా ఈ వ్రతాన్ని రుక్మిణి చేత చేయించినాను. నీవు ద్రౌపది చేత కూడా తప్పక చేయించు. ఇది సర్వ అభీష్టాలను సిద్ధింపజేస్తుంది. సౌభాగ్య సంతతికరమే కాక ఇది పతి సంజీవికాము అని పలుకుతూ ఉదాహరణగా ఇలా కథ చెప్పాను. పూర్వము సోమపుడు అను ద్విజోత్తముడు ఉండేవారు. అతనికి ఇద్దరు భార్యలు ఉండిరి. చిన్న భార్యకు ఏడుగురు పుత్రులు జన్మించిరి. పెద్ద భార్యకు సంతానం లేదు. ఆమె మహాగౌరిని ఆరాధనతో మెప్పించి ఒక పుత్రికను ప్రసవించెను. అందరూ తొమ్మిది సంవత్సరములు అతి దారిద్ర్యము అనుభవించుచు గడిపిరి. ఆ దేశపు రాజు కార్తీకవర్మ, ఇతనికి పుత్రుడు కళింగవర్మ. కళింగవర్మ పదహారవ ఏటనే ఆకస్మికంగా మృతి చెందెను. కార్తీకవర్మ మిక్కిలి దుఃఖం చెంది శవమైన పుత్రునికే వివాహం చేయ నిశ్చయించెను. ఈ నా పుత్ర శవమునకు కన్యనిచ్చిన వారికి లక్ష దీనారములు ఇచ్చెదను అని ప్రకటించెను. అతి దరిద్రుడైన సోమపుడు ధనాశతో సంజీవిని అను పేరుగల తన కన్యను ఇచ్చెను. కన్యతో పాటు పుత్రుణ్ణి భాగీరథి తీరమునందలి శ్మశానమునకు తీసుకుని వచ్చి రాజు దహనక్రియకు ఉద్యమించెను. ఆ సమయంలో విపరీతమైన వర్షం వచ్చి భయంకరమైన గాలి వీచుట చేత దహనక్రియ సాగలేదు. ఈ విఘ్నమును ఎదుర్కొనలేక మహారాజు తెల్లవారగానే శవదహనము చేయవచ్చునని తలిచి వారు అక్కడనే వదిలి ఇంటికి వెళ్ళిపోయారు. శవభ్రతృకమైన సంజీవిని శవమైన పతిని ఆలింగనం చేసుకుని విలపించుచు మూర్ఛ పొంది కాసేపటికి మెలకువ తెచ్చుకుని ధైర్యం చేసి ఆ గాఢాంధకారంలో జ్యోతిర్మయులైన పార్వతీ పరమేశ్వరులను స్మరించుచు మొరపెట్టుకునెను. శివుడు పార్వతీ సమేతంగా ఆవిర్భవించి జ్యోతిర్భీమేశ్వర వ్రతమును చేసి ఇష్టార్థముగా పొందుమని పలికెను. ఆ కన్యక భీమేశుడు ఎక్కడున్నాడు, ఎలా పూజ చేయాలి, పూజాద్రవ్యాలేమి అని దిక్కుతోచక దుఃఖించుచుండెను. ఇంతలో పార్వతీదేవి స్వయంగా ఆమెతో పూజ చేయించుటకు నిశ్చయించి శివుని పురోహితునుగా నిలిపెను. కాలగా మిగిలిన కాష్టాన్ని దీపస్తంభముగా చేసి పుర్రెతో భాగీరథి జలాన్ని తెచ్చి గంగా జలాన్ని గురుతంగా మార్చి చితాగ్ని జ్వాలతో దీపాన్ని వెలిగించి మర్రి పండ్లను నైవేద్యంగా చేసి పార్వతీదేవి ఆమె చేత జ్యోతిర్భీమేశ్వర వ్రతాన్ని చేయించారు. శివుడు పురోహితుడే పార్వతీ సువాసిని ఆశీర్వదించిరి. పరమేశ్వరుడు కళింగవర్మకు ప్రాణం పోసెను. సంజీవిని పట్టరాని సంతోషంతో పతిపూజ చేసెను. జగదాంబ శవవస్త్రముతో తోరమును తయారు చేసి ధరింపజేసెను. పార్వతీ పరమేశ్వరులు అంతర్ధానమైరి. సంజీవిని కాళింగులు ఉమామహేశ్వరుల ప్రభావాన్ని పొగుడుతూ రాత్రి దూరంగానున్న వటవృక్షమునకు సమీపానికి చేరుకున్రి. ఇంతలో తెల్లవారింది. కళింగవర్మ మృతదేహాన్ని దహనం చేయడం కోసము శ్మశానానికి వచ్చారు. తన పుత్రుడు బ్రతికి ఉండడం చూసి చాలా సంతోషపడి ఆశ్చర్యపోయారు. ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. జరిగినదంతా తెలుసుకుని ఆశ్చర్యపోయారు. మృతుడై జీవించిన వానికి శాంతికర్మ ఎట్లా చేయించాలి అని పండితులను అడిగారు. అమంగళమైనచో శాంతి చేయించవలెను కాని సర్వమంగళకృతమైన శుభకర్మకు శాంతి లేదని తెలిపిరి. కల్పోక్తముగా వారికి వివాహము జరిపించి కార్తీకవర్మ వారి రాజ్యానికి చేరుకుని భక్తి శ్రద్ధలతో జీవితాంతము శివారాధన చేయిచు ఇహలోకమున సర్వసుఖములు పొంది చివరకు సద్గతి నందుకొనెను. లోకా సమస్త సుఖినో భవంతు.